రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో సీఎంఓఎస్టీ శ్రీనివాస్ ఆదివారం వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం గోశాలను సందర్శించారు. గోశాలలో తగిన ఏర్పాట్ల లేమిని ఆయన గుర్తించారు. గోశాలలో చేయాల్సిన సత్వర ఏర్పాట్లపై ఆయన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తో కలిసి ఆలయ అధికారులపై సమావేశంపై చర్చించారు. అనంతరం ఓఎస్టీ శ్రీనివాస్ మాట్లాడుతూ గోశాలలో తగిన ఏర్పాట్లు లేవన్నారు. 400 కోడెలు మాత్రమే ఉండగలిగిన గోశాల షెడ్డులో 1500 కోడెలను పెట్టారన్నారు. దీనివల్ల అనారోగ్యంతో కొన్ని కోడెలు చనిపోతున్నాయి. వర్షాకాలంలో గోశాల బురదమయంగా మారుతుంది అన్నారు. కోడెల సంరక్షణకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. గోశాల ఆధునీకరణకు అన్ని ఏర్పాట్లకు తగినన్ని నిధులు వెచ్చిస్తామన్నారు. గోశాలలో సిమెంట్ రోడ్లు, ప్లాట్ఫారాలు, అదనపు షెడ్లు నిర్మిస్తామన్నారు. గోశాలలో ప్రత్యేక పశు వైద్య సిబ్బందిని నియమిస్తామన్నారు. గతంలో మాదిరిగా కోడెలను రైతులకు ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తామన్నారు. రాజన్న కోడెల సంరక్షణ విషయంలో భక్తుల మనోభావాలకు భంగం వాటిల్లకుండా చూస్తామని ఓఎస్టీ శ్రీనివాస్ స్పష్టం చేశారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధిపై సీఎం రేవంత్ రెడ్డి పట్టుదలతో ఉన్నారని, గత 5 నెలల క్రితమే రాజన్న ఆలయం గోశాల అభివృద్ధి కొరకు రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో గతంలో వెనక్కి వెళ్లిన బీటీఏడీఏ నిధులు 20 కోట్ల రూపాయలను తిరిగి రప్పించడం జరిగిందని, మధ్యలో ఎన్నికల కోడ్ వల్ల అభివృద్ధిలో కొంత ఆలస్యం జరిగింది అన్నారు. రాజన్నకు కోడె మొక్కులు చెల్లించుకునే భక్తులు ఆరోగ్యంగా పాలు మర్చిన నిర్ణీత వయసు నిండిన కోడెలను మాత్రమే సమర్పించాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలిపారు.
రివ్యూ జరిగినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు VEMULAWADA రాజన్న ఆలయాన్ని భక్తులకు శీఘ్ర దర్శనం కావింపజేయడానికి, భక్తులకు వసతి కల్పించడంలో ప్రత్యేక దృష్టి పెడుతున్నాడని చెప్పినమాట. దానికి అనుగుణంగా వీటీడే సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. VEMULAWADA నుంచి వెళ్ళిపోయినా మళ్ళీపోయినా తిరిగి రావాలనుకున్న 20 కోట్ల రూపాయలు కూడా ఓఎస్డీ గారు కూడా అన్నారు, సమావేశంలో ఉన్నారు. వారు తిరిగి వెంటనే మంజూరు ఇప్పించడం జరిగింది. దాంట్లో బద్దిపోచమ్మ ఆలయ అభివృద్ధికి సంబంధించిన అంశంలో ఆ డబ్బును ఉపయోగించుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ లోపల 5 మాసాల క్రితం ఇంతకుముందు మీరు అనుకున్నట్టు అన్నీ కూడా తీర్మానం చేసిన మధ్యలో ఎన్నికల కోడ్ రావడం వల్ల కొంచెం అభివృద్ధి అనేది ఎన్నికల కోడ్లో ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైన సందర్భం గమనించాలని కోరుతూ, వారం రోజుల క్రితం గోశాలు ఉన్నటువంటి పరిస్థితి పైన వార్తలు రాగానే సీఎం ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు, పత్రికలు వచ్చినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని నేను, కలెక్టర్ గారు, ఈవో గారు, సంబంధిత అధికారులు అందరం కూడా వెళ్ళి గోశాలకు వెళ్ళి విలేకరులుగా మీరు కూడా ఉన్నారు, స్వయంగా చూడడం, అప్పుడే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు వెంటనే నిధులు మంజూరు కావాలని చెప్పని సీఎం ఆఫీసులో మీ అందరి కంటే వారికి మాట్లాడడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు కూడా మాట్లాడి ఈవో గారిని బై హ్యాండ్ ఫైల్ తీసుకొని పోయి నిధులు మంజూరు తీసుకురావాలంటే 5 రోజుల లోపలనే 1,10,00,000 రూపాయల నిధులు మంజూరు చేయడం, వెంట వెంటనే అక్కడ బురదను మొరం ద్వారా కూడా మార్పు చేసేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. అందులో బలహీనంగా ఉన్నటువంటి 5కు mega health camp veterinary doctor పెట్టినప్పటికీ ఒక 5 ఇబ్బందికరమైన పరిస్థితి జరిగిపోయిందన్నమాట విన్నప్పుడు బాధేసింది. మిగతా వాటిని సంరక్షించాలనే ఆలోచన దేవాదాయ శాఖ ఉంది.
దేవస్థానానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అట్లాగే కోడెలకు సంబంధించి, ఎందుకంటే ఒక విశిష్టమైనటువంటి మొక్కు మనకి భారతదేశంలో కూడా ఈ కోడెల మొక్కు అనేటువంటిది ఒక సామాన్య భక్తులకు సంబంధించినటువంటి అంశం. అది ఈ కోడెల్ని జాగ్రత్తగా చూసుకోవడము, వాటికి అన్ని వసతులు కల్పించడం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే సుమారుగా 2 నెలల క్రితం ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా వ్యక్తిగతంగా విజిట్ చేయడం జరిగింది. వచ్చి వారు కూడా ఏమేం చర్యలు తీసుకోవాలి అని ఇమీడియట్గా, అప్పుడు మనకి పీక్ సమ్మర్ ఉంది, సో అన్ని ఉష్ణోగ్రతల మధ్య లోపల మనం కోడల్ని కాపాడుకోవడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో భాగంగా వారు అప్పుడు ఇమ్మీడియట్గా స్ప్రింక్లర్స్, తర్వాత టెంపరీ షెడ్స్, తర్వాత కావాల్సినటువంటి కర్టెన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేసి కోడల్ని కాపాడుకోవడం జరిగింది. అయితే ఈ కోడలు ఏంటంటే మన దగ్గర సుమారుగా 400 నుంచి 450 వరకు ఉంటే వాటిని మేనేజ్ చేయడం, వాటిని ప్రాపర్గా చూసుకోవడానికి మనకు ఉన్నటువంటి వసతులు సరిపోతాయి. కాకపోతే అవి ఇప్పుడు 1500 వరకు అవడం జరిగింది. అయినా కానీ వీలైన కాటికి వాటి వయసును బట్టి, వాటికి ఉన్నటువంటి ఆరోగ్యాన్ని బట్టి, వాటికి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ను బట్టి అవి కొత్తగా వస్తే 21 రోజులు క్వారంటైన్లో పెట్టి వాటి ఆరోగ్య స్థితిగతులను చూసి ఆ తర్వాత వాటిని మెయిన్ పూల్లోకి తీసుకురావడం, ఏ చర్యలు తీసుకున్నా కానీ ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉండడం అనేటువంటిది గమనిస్తున్నాం. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి వారు ఈరోజు నన్ను తప్పకుండా దీని ఒక సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేసి అక్కడ ఉన్నటువంటి విషయాలు తెలుసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నేను గోశాలను విజిట్ చేయడం జరిగింది. గోశాల లోపల ఇమ్మీడియట్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా వర్షాలు పడేటువంటి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా అక్కడ మనం ఏదైతే ఆ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ అంతా కూడా ఒక కాంక్రీట్ ఫ్లోరింగ్ కనుక చేసినట్టయితే ఆ బురద అనేటువంటిది ఉండదు. బురద లేకపోయినట్టయితే ఒకదాని మీద ఒకటి పడి ఆ ప్రమాదాలు సంభవించి వాటికి ఈ ఫ్రాక్చర్స్ అవ్వడము, ఇబ్బంది పడడం అనేటువంటిది తగ్గిపోతుంది అనేది ఒకటి అనుకున్నాం. ఉన్న 7 షెడ్లకి ఇంకా అనుబంధంగా పెద్ద షెడ్లు ఒక 2 పెద్ద షెడ్లు ఇమ్మీడియట్గా వేయాలని ఎమ్మెల్యే గారు కూడా అన్నారు. సరైనటువంటి మార్గంలో సరైనటువంటి పద్ధతిలో వాటి యొక్క రక్షణ, అదేవిధంగా వ్యవసాయ రంగానికి ఉపయోగపడే విధంగా వాటిని కనుక వినియోగించుకోవాలన్నటువంటి సంకల్పం కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి చేయడానికి జిల్లా యంత్రాంగాన్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.